నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మిత్రులారా, ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో జ్యోతిష్యులు, న్యూమరాలజిస్టు, ఆస్ట్రాలజీ అని జ్యోతిష్ శాస్త్రవేత్తలు, తాళపత్ర గ్రంథాలు చాలామంది వచ్చేసి ఏదో అమాయక జనాల్ని మోసం చేసి ఒక విధంగా మాయ మభ్యపెట్టి మాయ చేసి జనాల్లో ఏదో ఒక విధమైన అనుమానాలు రేకెత్తించే ప్రయత్నాలు మాత్రం చేస్తున్నారు. ఇంతకుముందు ఒక వీడియో విన్నా. ఆ మహానుభావుడు ఏంటంటే వృషభ రాశి ఇంకా రెండు రాశులకు ఏదో 3 యోగాలు పట్టబోతున్నాయి, వాళ్ళు పట్టిందల్లా బంగారమే, కాలం మోపితే కథం, ఇదే కరెన్సీ నోట కట్టలు కురుస్తాయి, కాకపోతే సొంత ఊళ్ళో చేసుకోవద్దు ఏదో కొన్ని చెప్పిండు. సరే, నమ్మిన వాళ్ళు కామన్గా ఏంటంటే ఓహో మాకు బాగా వస్తుంది అని ఒక విశ్వాసంతో పని చేస్తారు. ఆ విశ్వాసం వాళ్ళని విజయ తీరాలకు తీసుకెళ్తుంది, అంతవరకు బాగుంది. కానీ ఈ మహానుభావుడు ఏం చెప్పాడు లాస్ట్ కంటే, అయితే ఈ న్యూమరాలజిస్ట్ ఈ పేరులో ఏదో లోషాలు ఉంటే కొన్ని అక్షరాలు కలిపేది ఉంటుంది, అవి అన్ని కోణాల్లో అదే యాంగిల్లో ఉంటేనే పేరు ఇది వర్తిస్తే లేకపోతే వర్తించదు అని. సమ్ ఎక్స్ రాసి ఉందనుకోండి, ఈ ఎక్స్ రాశికి యోగం ఉందన్నాడు. కాకపోతే లాస్ట్గా ఏం చెప్పాడు, ఎక్స్ రాశి వాళ్లకు ఈ పేరులో ఉన్న అక్షరాలను బట్టి న్యూమరాలజీని బట్టి ఏది ఆ యాంగిల్ ఏదో ఒకటి అదృష్ట యాంగిల్ 30 డిగ్రీ 90 80 200 360 డిగ్రీలు ఉంటాయట, అది లేక మాత్రం పోతే మాత్రం యోగం పట్టదు అని. అంటే అప్పుడు పరిగెత్తాలి ఆ న్యూమరాలజిస్ట్ కదా, ఆయనకు ఫోన్ నెంబర్ కింద నెంబర్ నాకు ఫోన్ చేయమంటున్నా ఆయన. ఆ నెంబర్కి ఫోన్ చేసి, అయ్యా నా పేరు ఇది, ఈ రాశిలో పుట్టినా, మరి నా పేరు సంఖ్యాశాస్త్రం ప్రకారం నా పేరుకి అదృష్టం ఉందా లేదా, ఈ సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ పేరులో ఈ లోపాలు ఉండబట్టి నాకు ఆ పట్టవ యోగం పట్టదా అని నేను అడగాలి. అడిగితే అప్పుడు ఏమవుతుంది, అయ్యా నీకు ఫలా అక్షరం కలుపుకోవాలి, ఈ అక్షరం తీసేయి, ఇన్నిసార్లు రాయని అని చెప్తాడు. ఉత్త చెప్తాడా, ఫీజు తీసుకుంటాడు కదా అంటే తను ఫీజు రాబట్టుకోవటం కోసం ఎదుటి వ్యక్తిలో ఉన్న బలహీనతని కూడా వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు. ఈ మూడు నమ్మకాలు అనండి శాస్త్రాన్ని. కానీ ఆ శాస్త్రం మీద ఉన్న నమ్మకాన్ని ఏదో చిన్న అనుమానం రేకెత్తించి దాన్ని తమ వైపు తిప్పుకోవడం ద్వారా ఏది ఈ ఆ బలహీనత ఉన్న వాళ్ళని జీవితాలతో ఆడుకొని వాళ్ళు నమ్మకాన్ని పరిగెత్తితే వాళ్ళ నమ్మకాన్ని క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేసి ఇలాంటి ఇది మన తాళపత్ర గ్రంథ మన శాస్త్రవేత్తలా లేకపోతే న్యూమరాలజిస్ట్లా యూరాలజిస్ట్లా కావచ్చు. ఈ ఇష్టలందరూ కూడా తమకిష్టంగా తాము సంపాదించుకోవడం కోసం మాత్రమే ఈ జ్యోతిష్యాలు ఆ శాస్త్రం ఈ శాస్త్రం చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటి నమ్మకండి. మీ అదృష్టం నిజంగా యోగం పట్టుంటే యోగం ఖచ్చితంగా వస్తుంది. ఈయన అక్షరం మారిస్తేనో ఆ సంఖ్య చేస్తేనో యోగం రాదు. దయచేసి అది నిజమని నమ్మినప్పుడు ఆ దేవుడు ఎలా రాస్తే అలాగే జరుగుతుంది అని నమ్మండి. మీ ప్రయత్నం మీరు చేయండి. కానీ ఇలాంటి వాళ్ళు చెప్పే మాటలు నమ్మి వాళ్ళ దగ్గరికి పరిగెత్తి వాళ్ళు ఉంగరాలు పెట్టుకోమనో పేర్లు మార్చుకోమని ఇంకా యోగాలు చేయమని చెప్తారు. దానివల్ల మీకు 10 రూపాయలు నష్టమే తప్ప లాభం ఉండదు. కాకపోతే యోగం వాళ్ళకి పడుతుంది, మన పరిగెత్తే డబ్బులు ఇస్తాం కదా, అది గుర్తుపెట్టుకోరు.